Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ని సెప్టెంబర్ 5వ తారీఖున విడుదల చేయనున్నారండి. మరొక 5 రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. 10th class pass అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాకపోతే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి, ఇంకా ఎవరికైనా మినహాయింపు ఉంటుందా అనే వివరాలన్నీ తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలకు వెళ్ళే ముందుగా friends, SSC GD constable notification విడుదలైన శుభ సందర్భంగా ఫుల్ కోర్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 399 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఇందులో వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, వెంటనే తీసుకోండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకున్న తర్వాతనే బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్సును బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ని సెప్టెంబర్ 5వ తారీఖున విడుదల చేయనున్నారండి. సెప్టెంబర్ 5వ తారీఖు నుంచే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి కేవలం 10వ తరగతి పాస్ అయినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే చాలు, అప్లై చేసుకోవచ్చు. ఇక ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ల వివరాలు అయితే చూద్దాం. అంటే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి అనే డీటెయిల్స్ చూసుకుంటే కనుక మేల్ క్యాండిడేట్స్ వచ్చి 170 సెంటీమీటర్స్ హైట్ ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. 170 సెంటీమీటర్ల నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి all candidates belonging to scheduled tribes అనేసి ఇచ్చారు కదా, ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి కొంత మినహాయింపు అయితే ఉంటుందండి. ఈ అభ్యర్థులు అయితే 162.5 సెంటీమీటర్స్ ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. ఇక మహిళా అభ్యర్థుల విషయానికి వస్తే కనుక మహిళా అభ్యర్థులు వచ్చేసి 157 సెంటీమీటర్స్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి మహిళా అభ్యర్థులకి కొంత మినహాయింపు అయితే ఉంటుంది. కొలతల్లో హైట్లో 150 సెంటీమీటర్స్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మేల్ క్యాండిడేట్స్ ఏమో 170 సెంటీమీటర్స్ ఉండాలి, ఫిమేల్ క్యాండిడేట్స్ ఏమో 157 సెంటీమీటర్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు అయితే మేల్ క్యాండిడేట్స్ 162.5, ఫిమేల్ క్యాండిడేట్స్ ఏమో 150 సెంటీమీటర్స్ ఉంటే కనుక దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది హైట్కి సంబంధించి. ఇంకా చెస్ట్కి సంబంధించినటువంటి వివరాలు అయితే చూద్దాం. చెస్ట్ వచ్చేసి కేవలం మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే చూస్తారనమాట.
ఇక మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి చెస్ట్ ఎంత ఉండాలంటే 80 సెంటీమీటర్స్, 80 సెంటీమీటర్ల నుంచి ఆ పైగా చెస్ట్ ఎక్స్ట్రా ఉన్నటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చండి. 80 సెంటీమీటర్స్ ఉన్నటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మినిమం ఎక్స్పాన్షన్ అంటే ఊపిరి పీల్చినప్పుడు కనీసం 5 సెంటీమీటర్ల పాటు చెస్ట్ అనేది ఇంక్రీజ్ అవ్వాల్సింది ఉంటుంది. చెస్ట్ అనేది పెరగాల్సిందైతే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే చెస్ట్ చూస్తారు. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకైతే కొంత మినహాయింపు అయితే ఉంటుందండి. ఇక్కడ all candidates belonging to scheduled tribes అనేసి ఇచ్చారు కదా. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి చెస్ట్ వచ్చేసి సాధారణంగా 76 సెంటీమీటర్స్ ఉంటే చాలు, అప్లై చేసుకోవచ్చు. ఇక చెస్ట్ని ఎక్స్పాన్షన్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 సెంటీమీటర్ల వరకు పెరగాల్సిందైతే ఉంటుంది. ఇవి హైట్కి సంబంధించి చెస్ట్కి సంబంధించినటువంటి కొలతల వివరాలు. ఈ కొలతలు ఉంటేనే మీరు ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, హైట్ అయితే పెంచుకోవడానికి అవకాశం అయితే ఉండదు. చెస్ట్ అయితే కనుక ఈ కొలతలు చూసే సందర్భానికల్లా ఇప్పుడు తక్కువ ఉన్నా కానీ ఫ్యూచర్లో పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొన్ని ఎక్సర్సైజ్ కారణంగా పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఇక SSC GD constable సంబంధించినటువంటి రాత పరీక్షని తెలుగు మీడియం అభ్యర్థులు తెలుగు మీడియంలో రాసేదానికి అవకాశం ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియంలో కూడా పరీక్ష రాసేదానికి అవకాశం అయితే ఉంటుంది. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అతి తక్కువ ధరకే ఫుల్ కోర్సును అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. కేవలం 399 రూపీస్కే ఫుల్ కోర్స్ని అయితే అందించడం జరుగుతుందండి. టెస్ట్లు కూడా మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్ట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా SSC GD constable notification విడుదలైన వెంటనే నేను మీకు లేటెస్ట్ అప్డేట్ రూపంలో వీడియో ద్వారా తెలియజేస్తాను. సెప్టెంబర్ 5వ తారీఖున ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ సన్నద్ధమవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.